నమస్తే, welcome to jet news. నేను రచన. ముందుగా బులెటిన్ హెడ్లైన్ చూద్దాం. ముంబై నుంచి ఢిల్లీకి బయలుదేరిన సీఎం రేవంత్ రెడ్డి, ప్రధాని మోడీ ఏర్పాటు చేసిన విందుకు హాజరు కానున్న సీఎం. మాజీ మంత్రి అంబటి రాంబాబుకు న్యాయస్థానంలో ఊరట. సత్తెనపల్లి పీఎస్లో నమోదైన కేసులో బెయిల్. దుండిగల్ జీహెచ్ఎంసీ సర్కిల్ కార్యాలయంలో ఏసీబీ రైడ్స్. డీసీ వెంకటేశ్వర్లు ఛాంబర్లో తనిఖీలు చేస్తున్న అధికారులు. కరీంనగర్ జిల్లా కోర్టుకు బాంబు బెదిరింపు. రంగంలోకి దిగి తనిఖీలు చేస్తున్న bomb squad team. Right, breaking చేస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు ఢిల్లీలో ప్రధాని నరేంద్ర మోడీ ఏర్పాటు చేసిన ప్రత్యేక విందుకు హాజరు కానున్నారు. ఢిల్లీలోని భారత్ మండపంలో జరుగుతున్న ఇండియా ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా ప్రధాని ఈ విందును ఏర్పాటు చేశారు. ముంబై పర్యటన ముగించుకుని నేడు సాయంత్రం ఐదు గంటలకు ఢిల్లీ చేరుకోనున్న సీఎం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు భారత్ మండపంలో ప్రధాని ఇచ్చే విందుకు హాజరవుతారు. ఫిబ్రవరి పదహారు నుండి ఇరవై వరకు జరుగుతున్న ఇక ఈ ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ లో గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్తో పాటు వివిధ దేశాల ప్రతినిధులు పాల్గొంటున్నారు. ఇక రేపు ఉదయం IT మంత్రి డి శ్రీధర్ బాబుతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి ఈ సమ్మిట్ ప్రారంభ సెషన్లో పాల్గొంటారు. దీనికి ముందు సీఎం మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ఆహ్వానం మేరకు ముంబై క్లైమేట్ వీక్ అంతర్జాతీయ సదస్సులో పాల్గొనున్నారు.
రైట్, మరో బ్రేకింగ్ చేస్తున్నాం. క్యాతనపల్లిలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ను అరెస్టు చేయడానికి పోలీసులు ఆయన నివాసానికి భారీగా చేరుకున్నారు. పోలీసులు నివాసానికి చేరుకున్న వెంటనే పోలీసులు అలాగే బీఆర్ఎస్ శ్రేణుల మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు ప్రభుత్వానికి, పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పరిస్థితి ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారింది. బాల్కా సుమన్ ఇంటి ప్రాంతంలో భద్రతను కట్టుదిట్టం చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా వెలువడాల్సి ఉంది. రైట్, బ్రేకింగ్ చేస్తున్న వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబుకు న్యాయస్థానంలో మరోసారి ఊరట లభించింది. సంక్రాంతి సంబరాల పేరుతో అక్రమ వసూలు చేశారన్న ఆరోపణలపై నమోదైన కేసులో ఆయనకు బెయిల్ మంజూరైంది. రెండు వేల ఇరవై మూడులో సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో నమోదు చేసిన ఈ కేసులో పోలీసులు దాఖలు చేసిన కస్టడీ పిటిషన్ను గుంటూరు జిల్లా కోర్టు బృందవారం తిరస్కరించింది. ఇక అంబటి తరపున న్యాయవాదులు దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై వాదనలు విన్న కోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
ఇప్పటికే అంబటి రాంబాబుపై నమోదైన మరో రెండు కేసుల్లో కూడా బెయిల్ మంజూరైన సంగతి తెలిసిందే. జనవరి ముప్పై ఒకటి నుంచి రాజమండ్రి దుండింగల్లోని Greater Hyderabad Municipal Corporation circle కార్యాలయంలో ఏసీపీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. ఇక డీసీ వెంకటేశ్వర్లు ఛాంబర్లో ఏసీపీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నట్టు సమాచారం. టౌన్ ప్లానింగ్ సెషన్లో ఇక చైన్మెన్లు డబ్బులు వసూలు చేశారన్న ఆరోపణల నేపథ్యంలో ఈ రైడ్స్ చేపట్టినట్టు తెలుస్తోంది. ఇక ప్రస్తుతం తనిఖీలు కొనసాగుతున్నాయి. ఈ వ్యవహారానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఇక ఏసీపీ అధికారుల అధికారిక ప్రకటన తర్వాత మరిన్ని అంశాలు స్పష్టమయ్యే అవకాశం ఉంది.
ఏమిస్తారు వాళ్ళు? ఏంటి స్మెల్?
రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కరీంనగర్ జిల్లాలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. కరీంనగర్ జిల్లా కోర్టులో బాంబు ఉందంటూ గుర్తు తెలియని వ్యక్తి బెదిరింపు కాల్ చేయడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. కోర్టు ప్రాంగణంలో బాంబు ఉందని ఫోన్ ద్వారా బెదిరింపు వచ్చింది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. ఇక బాంబ్ స్క్వాడ్ ను పిలిపించి కోర్టు ఆవరణలో క్షుణ్ణంగా తనిఖీలు చేపట్టారు. కోర్టు ప్రాంగణం మొత్తం అణువణువు జల్లెడ పట్టేలా తనిఖీలు నిర్వహిస్తున్నారు. భద్రతను కట్టుదిట్టం చేసి ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా చర్యలు తీసుకున్నారు. ఈ ఘటనపై అధికారుల నుంచి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. దర్యాప్తు కొనసాగుతుంది. కరీంనగర్ జిల్లాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొంది. కరీంనగర్ జిల్లా కోర్టులో బాంబు ఉందంటూ గుర్తు తెలియని వ్యక్తి బెదిరింపు కాల్ చేయడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరీంనగర్ ప్రతినిధి ప్రేమ్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి ప్రేమ్, మరి ప్రస్తుతం అయితే కోర్టు ప్రాంగణంలో చూసుకుంటే బాంబు ఆ ఉందని కూడా ఫోన్ ద్వారా బెదిరింపులు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ప్రసన్న, కరీంనగర్ జిల్లా ప్రధాన కోర్టులో బాంబు బెదిరింపు కాల్ సంచలనం కలకలం రేపింది. అయితే ఈ బాంబు బెదిరింపు కాల్స్ అయితే ఆ మెయిల్ ద్వారా మెయిల్ ద్వారా గుర్తుల వ్యక్తులు అయితే మెయిల్ పెట్టి వాళ్ళ బెదిరింపు చేసినట్టు మనకు తెలిసిందే. దీంతో అక్కడ పోలీసు వర్గాలు మొత్తం అప్రమత్తమయ్యాయి. దాంతో మొత్తం కోర్టులో ఎక్కడ బాంబు బెదిరింపు కాల్స్ ఏ విధంగా వచ్చినాయి, ఎవరి నుండి వచ్చాయని చెప్పేసి వాళ్ళు దర్యాప్తు కొనసాగించారు రచన. అయితే దాంతో అప్రమత్తమైన పోలీసులు వాళ్ళ బలగాలన్నీ మొత్తం కోర్టులో ప్రవేశించి అక్కడ మొత్తం తనిఖీలు అయితే చేపట్టారు. విస్తృతమైన తనిఖీలు చేపట్టి వాళ్ళ సోదాలు చేశారు అన్ని చోట్ల. సో ఎక్కడ కూడా బాంబు ఉన్నట్టు కూడా ఎక్కడ కనుక్కోలేదు. ఫేక్ కాల్ గా అయితే నిర్ధారించారు పోలీసులు అయితే రచన. ఇది కావాలని కొంతమంది ఆ గుర్తుల వ్యక్తులు పోలీసులకి ఇటు ఆ కోర్టు సంబంధించిన వారికి మెయిల్ ద్వారా ఆ బాంబు బెదిరింపు అయితే కాల్స్ వచ్చినట్టు మనకు తెలియవచ్చింది. ఇది ఫేక్ కాల్స్ గా అయితే పోలీసులు గుర్తించారు రచన. అయితే గత ఉదయం నుండి ఇప్పటి వరకు కూడా మధ్యాహ్నం దాకా కూడా ఆ విస్తృతమైన పోలీసులు అయితే విస్తృత తనిఖీలు జరిగింది. జాగిలాలతో కూడా తనిఖీలు చేపట్టారు. దీంతో అక్కడ ఎటువంటి బాంబు సంబంధించి తాలూకాలు కనబడలేదు రచన. దీంతో చాలా మంది ఊపిరి పీల్చుకున్నారు. మొత్తం ఏంటంటే అక్కడ ఒక ఫేక్ కాల్స్ గా ఫేక్ మెసేజ్ గా అయితే పోలీసులు నిర్ధారించారు. అయితే ఆ మెయిల్ ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు అయితే అప్రమత్తమై జాగిలాలతోటి ఆ భారీ తనిఖీలు నిర్వహించారు, సోదాలు చేశారు. ఆ తనిఖీలతోటి అక్కడ ఎక్కడ కూడా బాంబు బాంబు ఉన్నట్లు కూడా అయితే పోలీసులు అయితే నిర్ధారించారు. అయితే ఆ ఫేక్ కాల్, ఫేక్ మెసేజ్ అయితే అని చెప్పేసి రచన రచన కరీంనగర్ జిల్లా కోర్టులో అయితే కలకలం రేపింది బాంబు బెదిరింపు వ్యవస్థ. అయితే దీంతో పోలీసు బలగాలు అయితే పెద్ద మొత్తంలో ఆ మోహరించి అక్కడ తనిఖీలు చేపట్టారు. మొత్తం మీద అడుగడుగున సోదాలు నిర్వహించారు రచన. అయితే ఏది కూడా ఇప్పటి వరకు తేలలేదు. అయితే ఆ మొత్తం మీద మాత్రం ఆ సమాచారం మాత్రం ఫేక్ కాల్ గా అయితే గుర్తించారు రచన.
ప్రేమ్, మరి ప్రస్తుతం చూసుకుంటే మరి ఈ రోజే కరీంనగర్ లో కూడా ఇలాంటి పరిస్థితి, అంటే బాంబు బెదిరింపు కాల్స్ కూడా వచ్చాయి, మెయిల్స్ కూడా వచ్చాయి. అలాగే మరి హైదరాబాద్ లో నాంపల్లిలో కూడా అదే పరిస్థితి అయితే నెలకొన్నట్టు కూడా మనకు చాలా స్పష్టంగా కూడా తెలిసింది. కాబట్టి సో కావాలని ఎవరైనా ఎవరిపైన పోలీసులు కానీ మరి ఎవరైనా కూడా మరి ఆ ప్రభుత్వం అయినా కూడా ఎవరిపైన అయినా అనుమానం వ్యక్తం ఏమైనా చేస్తుందా?
రచన రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు హైదరాబాద్ నాంపల్లి కోర్టుతో పాటు కరీంనగర్ జిల్లా సెషన్ కోర్టు కూడా ఇవాళ బాంబు బెదిరింపు మెసేజ్లు వచ్చాయి రచన. దీంతో అక్కడ పోలీసు బలగాలు అయితే అప్రమత్త అయ్యారు రచన. దీంతో అక్కడ చాలా ఆ పోలీసు బలగాలు మొత్తం మీద క్షుణ్ణంగా జాగిలాలతోటి ఆ తనిఖీలు చేపట్టారు. ఎక్కడ కూడా ఎటువంటి ఆ ఈ బాంబు సమ అది కానీ లేకుంటే అంటే అవి కానీ మిగతా ఏం రాలేదు రచన. దీంతో అక్కడ పోలీసులు మాత్రం ఆ జాగిలాలతో తనిఖీలు చేసి మొత్తం సోదాలు నిర్వహించారు. ఎవరు కూడా ఇది అంటే కేవలం ఫేక్ మెసేజ్ గా తప్పుడు సమాచారం ఎవరో గుర్తులేని వ్యక్తులు తప్పుడు సమాచారం ఇచ్చి వల్ల ఇటు కోర్టులు అన్నట్టు హైదరాబాద్ నాంపల్లి కోర్టుతో పాటు ఇటు కరీంనగర్ ఆ జిల్లా కోర్టు కూడా బెదిరింపులో పాల్పడినట్లయితే తెలియవచ్చింది రచన. దీంతో పోలీసులు అయితే ఇంకా కూడా ఆ దిశగా అయితే సోదాలు నిర్వహిస్తారు. ఒక నిఘా వ్యవస్థను ఏర్పాటు చేశారు రచన. ఇప్పుడు ఎవరు చేశారు, ఎక్కడి నుండి వచ్చింది ఫేక్ కాల్, ఎక్కడికి వెళ్ళి సమాచారం ఉందనే కోణంలో పోలీసు వర్గాలు అయితే సోదాలు నిర్వహిస్తున్నారు Rachana.
Right, thank you Prem. Kyatanpalli municipal chairman ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నన్ను జైలుకు పంపాలని నీ కల ఈ రోజుతో నెరవేరుతుంది కదా వివేక్ వెంకటస్వామి, నన్ను జైలుకు పంపుతున్నావు కదా, ఇకనైనా క్యాతనపల్లి మున్సిపల్ చైర్మన్ ఎన్నికను ప్రజాస్వామికంగా జరిపించండి అని అన్నారు. మున్సిపల్ చైర్మన్ ఎన్నికల విషయంలో ప్రజాస్వామ్య పద్ధతులు పాటించాలంటూ ఆయన డిమాండ్ చేశారు. ఈ వ్యాఖ్యలు స్థానిక రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
బువ్వ తిన్నారో లేరో, ఇప్పటికైనా మంత్రి గారికి హితవు పలుకుతా ఉన్నా, ఇక నన్ను తిట్టుడు, నా మీద కక్షతోని ఈ నియోజకవర్గానికి నష్టం చేసుడు బంద్ చేయి. ఎలా నీ కల నెరవేరుతుంది అనుకుంటున్నా. ఇవాళ మీ కల నేను చేరుకోవడే కదా, ఇవాళ ఎలా నన్ను పంపిస్తున్నారు. ఇక తృప్తిగా మంచిగా భోజనం చేసి పండుకోరి, రాత్రి నుంచి బువ్వ తిన్నారో లేరో, ఇవాళ మీ కల నెరవేరుతుంది కాబట్టి తృప్తి ఉండుర్రి, నాకేం బాధ లేదు. నేను ఒకటే కోరుతున్నా, ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ పారదర్శకంగా క్యాతన్పల్లి మున్సిపాలిటీ ఎన్నిక జరపాలి. ఇరవై రెండు వార్డులలో పద్నాలుగు వార్డులు మేము గెలుచున్నాం. ఖచ్చితంగా కౌన్సిల్ మాదే, కౌన్సిల్ మాదే. మీరు ఎప్పుడు ఎన్నిక జరిపినా కౌన్సిల్ డెఫినెట్గా మేమే గెలుచుకుంటాం. వీలైనంత తొందరలో ఎన్నిక జరపాలి. అది కూడా మా అభ్యర్థుల్ని బెదిరించకుండా, ఈ కలెక్టర్ అనేటోడు, ఈ కమిషనరు, ఎంఆర్ఓ మీ ఇల్లు కూడా కొడతారు, మిమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పి ఇప్పటికైనా మంత్రి గారికి హితవు పలుకుతా ఉన్నా, ఇక నన్ను తిట్టుడు, నా మీద కక్షతోని ఈ నియోజకవర్గానికి నష్టం చేసుడు బంద్ చేయి. ఎలా నీ కల నెరవేరుతుంది అనుకుంటున్నా. ఇవాళ మీ కల నేను చేరుకోవడే కదా, ఇవాళ ఎలా నన్ను పంపిస్తున్నారు. ఇక తృప్తిగా మంచిగా భోజనం చేసి పండుకోరి, రాత్రి నుంచి బువ్వ తిన్నారో లేరో, ఇవాళ మీ కల నెరవేరుతుంది కాబట్టి తృప్తి ఉండుర్రి, నాకేం బాధ లేదు. నేను ఒకటే కోరుతున్నా, ఇప్పటికైనా జిల్లా అధికార యంత్రాంగం, రాష్ట్ర ఎన్నికల కమిషన్ పారదర్శకంగా క్యాతన్పల్లి మున్సిపాలిటీ ఎన్నిక జరపాలి. ఇరవై
కొడంగల్ మున్సిపల్ చైర్మన్ గా నందారం ప్రశాంత్ బాధ్యతలు చేపట్టారు. కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిరుపతి రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఏకైక ఇక ఎన్నికైన చైర్మన్, వైస్ చైర్మన్ కౌన్సిలర్లను సాల్వలతో సన్మానించారు. వేద పండితులు పూజలు చేసి ఆశీర్వచనాలు అందించారు. మున్సిపల్ కమిషనర్ సిబ్బంది, ముఖ్య నాయకులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. అల్వాల్ సర్కిల్ సుభాష్ నగర్ శోభా గార్డెన్లో రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా ముస్లిం సోదరులతో అల్వాల్ పోలీస్ వారు పిఎస్ కమిటీ మీటింగ్ నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా అల్వాల్ సిఐ ప్రశాంత్ మాట్లాడుతూ రేపటి నుంచి రంజాన్ మాసం ప్రారంభం అవుతున్నందుకు ముస్లిం సోదరులతో ఇక ఈ పిఎస్ కమిటీ మీటింగ్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ రంజాన్ మాసంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని, పోలీసుల నుండి ఎలాంటి సహాయ సహకారాలు అవసరమున్నా తెలపాలని కోరారు. ఈ సందర్భంగా సయ్యద్ మోసిన్ మాట్లాడుతూ ముస్లింల ఇక దర్గా దగ్గర నీటి సదుపాయం, అలాగే శానిటేషన్, వీధి దీపాలు ఏర్పాటు చేయాలని పోలీసు డిపార్ట్మెంట్ కోరారు. ఇక ఈ కార్యక్రమంలో S I Mallesh, traffic S I Rajasekhar, ముస్లిం సోదరులు సయ్యద్ మోసిన్, రజాక్, రెహమత్ ఖాన్, ఉమర్ తదితరులు పాల్గొన్నారు.
స్పెషల్ ఏం కావాలి సార్? మీతో హంబల్ రిక్వెస్ట్. నేను కూడా అన్ని మన మున్సిపల్ రికార్డ్ ఇచ్చిన, మా ఎమ్మెల్యే గారు చెప్తారు, మా కార్పొరేటర్ గారు కూడా చెప్తారు. మళ్ళీ నేను కూడా ఒక రైటింగ్లో లెటర్ ఇచ్చిన సార్, మన మున్సిపల్ ఇచ్చిన. ఇంకోటి మా మస్జిద్కి కావాల్సింది సార్, మీరు కూడా ఒక లెటర్ ఇవ్వచ్చు. మాకు మస్జిద్లో ఏం అవసరం పడుతుంది అంటే సార్, ఇప్పుడు రేపు నుంచి ఫాస్టింగ్ ఉంటుంది కదా, మాకు ఫస్ట్ కావాల్సింది వాటర్. ప్రతి ఒక్క మస్జిద్కి సార్, not మా మస్జిద్ వాళ్ళ మస్జిద్, నేను అన్ని మస్జిద్లు చెప్తున్నా, ప్రతి ఒక్క మస్జిద్కి వాటర్ ట్యాంక్ పంపించాలి సార్ కంపల్సరీ. ఒక్క నమాజ్లా ప్రతి ఒక్క మస్జిద్లా ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది దాకా జాయిన్ అవుతారు, అది ఫైవ్ టైమ్స్ అవుతారు అది. అందుకే మనం మెయిన్ మేజర్ ప్రాబ్లం వాటర్, ఆ వాటర్ ఇబ్బంది రాకుండా చూడాలి సార్ ప్లీజ్. ఇంకోటి సార్, క్లీనింగ్ వాళ్ళు శానిటేషన్ నేను మున్సిపల్ ఇచ్చిన, మీరు ఒక లెటర్ ఇస్తే మాకు ఇంకా మంచిగా ఉంటుంది సేఫ్టీ. ఇంకోటి సార్, ఇప్పుడు మా దగ్గర ఒక్క పొద్దు ఉంటారు కదా సార్, ఒక్క పొద్దులో వాళ్ళకి ఏమైందంటే జస్ట్ ఇప్పుడు కొద్ది ప్లేస్లో మా నా వార్డులో చెప్తున్నా, సైరీ కూడా చేస్తారు సార్.
कनाजीगुड़ा डिवीज़न शोभा गार्डन में हमारे अलवाल के सी ए साहब एक पीसफुल कमेटी मीटिंग लगाए, जो रमज़ान कल से स्टार्ट हो रहा, उसके बारे में हम उनके लिए सबसे पहले उनको शुक्रिया अदा करते। और हम क्या बोले मीटिंग में, हमारे क्या क्या प्रॉब्लम है साहब बोलो बोले, हम बोले वाटर का प्रॉब्लम बोले, करंट का बोले, स्ट्रीट लाइट का बोले और सैनिटेशन का बोले। और नमाज के टाइम पे थोड़ा ट्रैफिक का मसला है, वहाँ पूरे सारे मस्जिद के सदर साहब भाई लोग मेरे बोले बोले तो हमारे को हामी भी दिए, नमाज के टाइम पे जो भी प्रॉब्लम नहीं हुआ। और हमारे हस्बैंड के पेट के उमर साहब भी बोले कि साढ़े चार से इफ्तार तक थोड़ा प्रॉब्लम होता, वहाँ पे दो जवान के लिए अरेंजमेंट करो बोले, तो उसके लिए भी हाँ बोले। हम इसके लिए पूरे मस्जिद के सदर से, हम पूरे मेरे मुसलमान भाइयों की तरफ से हमारे अलवाल सी ए साहब को हम शुक्रिया अदा करते और बहुत अच्छी मीटिंग करें। इंशाल्लाह आगे भी हमारे साहब के ऐसी साथ देंगे बोल के उम्मीद है।
అది అనేది మన కాన్సెప్ట్ తీసుకోవాలా. సో అదొకసారి మన మనం ఉంటాము, మన మిత్రులు కూడా వాలంటీర్స్ ఒక సిస్టమేటిక్గా పార్కింగ్ పెడితే అట్లెందుకు మా వెహికల్ రాకుండా మొత్తం గీతలు పడ్డాయి మన పోలీస్ వెహికల్ పెద్ద దాంట్లో. సో అట్లాంటిది కాకుండా ఒక సిస్టమేటిక్గా ఒక లైన్లో ఒక సిస్టమేటిక్ పార్క్ చేస్తే నెక్స్ట్ వచ్చినవాడు అలా పార్క్ చేయగలుగుతారు. మనం రోడ్డు మీద పెట్టేస్తే ఇక పోయడానికి తొందరలో అది ఉంటుంది. కనుక ఒక్కసారి ఒక ట్రాఫిక్ ఇష్యూ ప్రాబ్లం క్లియర్ అయితే ఎవరికి ఇబ్బంది ఉండదు. సో వాలంటీర్లు కూడా కొద్దిగా పెట్టండి. మెయిన్ ఇష్యూస్ అయితే ఇక్కడనే మనకు బడా మసీద్ దగ్గర, మిగతాదంతా ఏరియా పెద్దగా ఉంది. ఒకటి మన అల్వా చెరువు దగ్గర ఒకటి రోడ్ మీద ఉంది. మిగతా ఆల్మోస్ట్ మంచి ప్లేస్లే ఉన్నాయి, ఇబ్బంది లేని వాతావరణంలో ఉన్నాయి. ఇవి రెండింటిలో కూడా మన వాలంటీర్స్ పెట్టేస్తే మా కానిస్టేబుల్ కూడా ఉంటారు. దాన్ని మంచిగా కోఆర్డినేషన్లో కోఆపరేటివ్గా మనం సెలబ్రేట్ చేసుకుంటాం.
స్పెషల్ ఏం కావాలి సార్? మీ
మెదక్ జిల్లా నర్సాపూర్లోని డంప్ యార్డ్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అకస్మాత్తుగా చెలరేగిన మంటలతో చుట్టుపక్కల ప్రాంతాల్లో దట్టమైన పొగ అలుముకుంది. దీంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డంప్ యార్డ్లో ఉన్న చెత్తకు ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. పొగ తీవ్రంగా వ్యాపించడంతో సమీప నివాస ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. పారిశ్రామిక వ్యర్థాలను డంప్ యార్డ్లో పడేసి తగలబెడుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఈ కారణంగానే తరచూ అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయని, ప్రజారోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ఘటనపై పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
ట్రాక్టర్ వచ్చింది, ఈయన కూడా ఉన్నాడు.
IT రంగ షేర్లలో అమ్మకాల ఒత్తిడి కొనసాగినప్పటికీ దేశీయ స్టాక్ మార్కెట్లు లాభాలతో ముగియాయి ముగిశాయి. ఇక బ్యాంకింగ్, మెటల్, ఎఫ్ఎంసీజీ స్టాక్స్ లో వెల్లువెత్తిన కొనుగోలు మార్కెట్లను అండగా నిలిచాయి. ట్రేడింగ్ ముగిసే సమయానికి సెన్సెక్స్ రెండు వే రెండు వందల ఎనభై మూడు పాయింట్లు పెరిగి ఎనభై మూడు వేల ఏడు వందల ముప్పై నాలుగు వద్ద స్థిరపడగా, నిఫ్టీ తొంభై మూడు పాయింట్ల లాభపడి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పంతొమ్మిది వద్ద నిలిచింది. ఇక నిఫ్టీ లాభాలు ముగియడం ఇది వరుసగా మూడో సెషన్ కావడం గమనార్హం. రంగాల వారీగా చూస్తే నిఫ్టీ IT సూచి ఒకటి పాయింట్ రెండు మూడు శాతం నష్టపోగా మిగిలిన అన్ని సూచీలు గ్రీన్ మార్క్ లో ముగిశాయి. ఇక బ్రాడర్ మార్కెట్లు కూడా సూచీలకు అనుగుణంగానే రాణించాయి. ఇవి బులెటిన్ అప్డేట్. చూస్తూనే ఉండండి jet news.